హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మీరు ఎలా ఉన్నారు? మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజైతే మార్నింగ్ లేవగానే నేనైతే పొలం దగ్గరికి వచ్చిన. ఇప్పుడు టైం అయితే మార్నింగ్ సిక్స్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మా పొలం. ఇదైతే నారుమడి ఫ్రెండ్స్. నారు ఈ నారు పోసి ఒక ఇరవై రోజులు అవుతుంది. ఇరవై రోజులైనా కూడా ఎత్తు పెరగట్లేదు, అంతే ఉంటుంది. దీనికి పరిష్కారం ఏంటా అని ఆలోచిస్తే కొంతమంది తెలిసిన వాళ్ళు మాకు ఈ ఐడియా అయితే చెప్పారు. అదేంటంటే, ఉదయం మంచు ఎక్కువ కురుస్తుంది కదా, ఆ మంచుకి ఈ నారు మొత్తానికి పట్టేసి నారు ఎదగకుండా చేస్తుంది చేస్తుందంట. ఇలా మంచు అంతా పోవడానికి ఇలా ఒక కర్రతో కానీ లేదా పైప్తో, సన్న పైప్తో కానీ ఇలా నారు మీద పై పైన పోయేటట్టు ఇలా అటు ఇటు ఆ మంచు చుక్కలన్నీ పోయేలాగా చేస్తే ఆ నారు మీద ఉన్న వాటర్ అంతా కిందకి పడిపోయి మంచిగా నారు ఎదుగుతుందంట. ఈ ఐడియా అయితే కొంతమంది చెప్పారు. దీన్ని అయితే మేము ఫాలో అయినాం. ఒకవేళ ఈ ఐడియా మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ చుట్టూ ఉన్న పొలం అయితే మా పొలం. ఇంకా ఒక టెన్ డేస్లో నారు వస్తుంది. వచ్చిన తర్వాత నాటైతే వేస్తాం ఫ్రెండ్స్.
మా పొలం అయితే మా ఇంటి పక్కనే, మాకు దగ్గరలోనే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మా ఊరికి ఇళ్ళ పక్కనే పొలం పొలాలు ఉన్నాయి. ఇంకా ఇదైతే మా పొలం, మా ఇంటి పక్కనే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.